మీరు అనుకుంటున్నారు, సమాజం ఇప్పుడు ఎలా అయితే నడుస్తోందో అలా నడవడం మంచిదే కదా, లేదంటే సమాజం ఎలా నడుస్తుంది మరి? చూడండి, లేదంటే క్యాన్సర్ ఎలా కొనసాగుతుంది అని అడిగినట్టు ఉంది. కానీ అలా నడవకూడదు, అస్సలు నడవకూడదు. ఇప్పుడు ఏ విధంగా నడుస్తుందో చూస్తే దానిని డైనమైట్ పెట్టి పేల్చేయాలి. మీకు కనిపించట్లేదా అది అలా నడుస్తూ పోవడం వల్ల చివరికి ఏం జరగబోతుందని? ఇంకా మీ అందరి మనసుల్లో ఒక భ్రమ ఉంది. ఈ ప్రపంచం ఎలా అయితే నడుస్తుందో బహుశా బాగానే ఉందేమో, కనీసం ఇంతో అంతో బాగానే ఉందేమో అనిపిస్తోంది. కానీ ఈ ప్రపంచం ఇప్పుడు ఎలా అయితే నడుస్తోందో దీన్నే పాపం అంటారు. మీరు చెప్తున్న ఆ రోజుల్లో ఒక స్టూడెంట్ నా దగ్గరే ఉండేవాడు. ఇక్కడే కూర్చొని ఉన్నాడు. అతనితో రాత్రంతా చర్చ జరిగింది. ఉదయం కావస్తుంది. ఇంకా మేము అనుకున్నాం, బాగా ఆకలిస్తోంది, ఏదైనా తినేసొద్దాం రోయి అని. నోయిడాలో అప్పుడు చుట్టుపక్కల చిన్న చిన్న హోటళ్లు ఉండేవి. అక్కడ పూరీలు దొరికేవి. అది ఒక ఇండస్ట్రియల్ సెక్టరు. అక్కడే అద్వైత్ ఆఫీసు ఉండేది. ఆ కాలుష్యంతో నిండిన గాలిలో నేను 12 సంవత్సరాలు ఒక చిన్న గదిలో ఉండేవాడ్ని. ఇక ఇతన్ని తోడేసుకుని బయలుదేరాను. ఇదిగో ఈ ఉదిత్ని. అక్కడ చుట్టూ అన్ని కార్పొరేట్ బిల్డింగ్స్ మాత్రమే ఉండేవి. అలా నడుస్తూనే ఉన్నాం. ఇక అప్పుడు ఇతని వయస్సు 20 కూడా ఉండకపోవచ్చు. అప్పుడు నేనన్నాను, ఇక్కడ కనిపిస్తున్న బిల్డింగ్స్ అన్నీ ఒకరోజు ధ్వస్తమవ్వాలి. ఇంకా ఇది వినగానే మీరు అవాకైపోతారు. గుండె గుబేల్ మనట్టు అనిపిస్తుంది. అయ్యా బాబోయ్, ఏం చెప్పేశాడియనా అని. చూడండి, ఇప్పుడున్న ఈ వరల్డ్ ఆర్డర్ మనకక్కర్లేదు. ఇప్పుడు ఇది ఎలాగైతే నడుస్తుందో అది ఇంకా 20 నుండి 40 సంవత్సరాలు కూడా నడవలేదు. ఇది ఇప్పటికే ప్రపంచంలోని సగం ప్రజాతులను అంతమొందించింది. ప్రతిరోజు 100 నుండి 1000 ప్రజాతులు శాశ్వతంగా అంతరించిపోతున్నాయి. ఇక న్యాచురల్ రేట్ ఆఫ్ ఎక్స్టింక్షన్ ఎంతో తెలుసా? మనం చేస్తున్న ఈ చేష్టలు లేకపోతే సహజంగా రోజుకు ఒక్క ప్రజాతి మాత్రమే అంతరించిపోతుంది. న్యాచురల్గా ప్రజాతులు అంతరించిపోయే రేటు ఒకటైతే మనం రోజుకు వందల వేల రేట్లలో ప్రజాతులను నాశనం చేస్తున్నాం. మన సమాజం చేస్తున్న పని ఇదంతా. ఇంకోవైపు మీరంటారు, ఇలా అయితే సమాజం ఎలా నడుస్తుంది అని. నాకు సమాజం నడపాలనే ఉద్దేశం లేదు. ఇప్పుడు ఎలాగైతే నడుస్తుందో అది అక్కడికక్కడే ఆగిపోవాలి. మనం నడుపుతున్న ఈ వ్యవస్థంతా ధ్వంసమవ్వాలి. నా ఉద్దేశం అక్కడికి వెళ్ళి నిజంగా డైనమైట్ పెట్టేయాలి అని కాదు. నేను ఏ ఉద్దేశంతో అంటున్నానో అర్థం చేసుకోండి. మనిషి మనసులోని అంధకారమే ఈ భవనాలను నిర్మించింది. ఇక ఈ భవనాల లోపల జరిగే పని ఆగాలి. ఎందుకంటే ఆ పనే మనల్ని ఇంతవరకు తీసుకొచ్చింది, ఎటు కాకుండా ఉంచేసింది.
అక్కడ కూరగాయలు అమ్మేవాడిని చూడండి. అతని వల్ల సమాజం నడవడం లేదు. ఒక విధంగా అతను సమాజానికి బలవుతున్నాడు. నిజం చెప్పాలంటే అతను పుట్టకుండా ఉంటే మంచిగుండు. మొదట అతనితో జరిగిన అన్యాయమేంటంటే అతన్ని ఈ లోకంలోకి తెచ్చారు. ఒకవేళ జన్మనిచ్చినప్పుడు జన్మనిచ్చిన వాళ్ళ ధర్మం ఏంటంటే బ్రతకదగ్గ ఒక జీవితం ఇవ్వాల్సింది. కానీ అతన్ని కూరగాయలవాడిగా మార్చేశారు. ఇంకోవైపు మీరు అంటున్నారు, చూడండి, కూరగాయలమ్మేవాడు కూరగాయలమ్మకపోతే సమాజం ఎలా నడుస్తుంది అని. మనందరికీ అలాంటి జీవితమిచ్చి రోజంతా బండిపై కూరగాయలు అమ్మమంటే మనం బ్రతికేయగలమా? బ్రతకలేం. కానీ కూరగాయలు అమ్మేవాడి పనిని చూసి అతను ఇదంతా చేసి పుణ్యం కట్టుకుంటున్నాడు అనుకుంటాం. వాస్తవంగా అతన్ని నరకంలో నెట్టేశాం. ఇప్పుడు ఈ గ్లోబల్ వార్మింగ్ ఏదైతే ఉందో దీని ప్రభావం ఎక్కువగా ఆ కూరగాయలు అమ్మేవారిపైనే పడుతుంది. ఎందుకంటే వాళ్ళు రాత్రి 12 గంటలకు కూరగాయలు అమ్మడానికి వెళ్లరు. వాళ్ళు పగటి వేళల్లోనే బండిపైన తమ సరుకులు అమ్ముతారు. హీట్ వేవ్ వల్ల వచ్చే వడదెబ్బలకు వాళ్లే గురవుతారు. వాళ్ల ప్రాణాలే పోతాయి. కానీ మన మాట తీరును చూస్తే, అబ్బా, ఆ కూరగాయల వాడిని ఒక్కసారి చూడండి, అతను ఈ సమాజాన్ని నడపడంలో ఎంత పెద్ద పాత్ర పోషిస్తున్నాడు అని అంటాం. వాస్తవంగా అతను బలవుతున్నాడు, నరకంలో నెట్టబడ్డాడు. ఈ వ్యవస్థను అలాగే నడపాలనుకోవడంలో మీకు ఆసక్తి ఎందుకు ఉంది? నాకైతే అది పూర్తిగా నాశనమవ్వాలని ఉంది. పూర్తిగా నాశనమవ్వాలి. మనకు కొంచెమైన మనసత్వం ఉందా లేదా? మనం ఈ లోకాన్ని ఎలా మార్చేశామనేది మనకు కనిపిస్తుందా? లేకపోతే మనమంత రాళ్లలా మారిపోయామా? ఇతరుల దుస్థితిని కూడా పట్టించుకోనంతలా మారిపోయాం. ఇది ఉండదగ్గ చోటు అయితే కాదు. నేను ఆడుకోవడానికి వెళ్లే చోట అక్కడే దగ్గర్లో ఎక్కడో తేనెటీగల గూడు ఉండేది. అక్కడ వాళ్ళు ఆ తేనెటీగల గూడుపై ఏ గ్యాస్ చల్లారో తెలీదు కాని మైదానం మొత్తంలో చనిపోయిన తేనెటీగలు పడున్నాయి. అలానే విలవిలలాడుతున్నాయి. పూర్తిగా చనిపోలేవు. ఎందుకంటే మీ వ్యవస్థ నడుస్తూ ఉండాలి. బాధ ఎప్పుడు కలుగుతుంది అంటే మీరు పుట్టి ఇక ఈ శోషణలో భాగమయ్యారు అని తెలిసినప్పుడు. ఇక ప్రాయశ్చిత్తం చేయడానికి ఒకే ఒక మార్గముంది. దీన్ని ఎంతవరకు ఆపగలమో అంతవరకు ఆపాలి. ఇక ఏం ఆడగలం చెప్పండి? కోర్టులో చావు బ్రతుకుల్లో కొట్టుమిట్టాడుతున్న తేనెటీగలు విలవిలాడుతున్నప్పుడు ఇక చేసేదేం లేక ఒక బట్ట తీసుకురమ్మని చెప్పి వాటిని ఒక పక్క జరిపేశా. ఏం చేయలేను, ఆ భారాన్ని మింగేయాల్సిందే. ఇక ఏం చేయగలం? ఒక్కొక్కటిగా తీసుకుని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లాలా? ఏం చేయాలో చెప్పండి. కనీసం 100కు పైనే తేనెటీగలు పడున్నాయి. మన సమాజం ఇదే చేస్తుంది. ఇక అక్కడ చావు బతుకులలో కొట్టుమిట్టాడుతున్న తేనెటీగల్లో ఒక తేనెటీగ పేరే కూరగాయలు అమ్మేవాడు.
ఎప్పటికీ ఇలా అనకండి. ఈ సమాజపు వ్యవస్థ, ఆర్థిక వ్యవస్థ, రాజకీయ వ్యవస్థ, కుటుంబ వ్యవస్థ ఇవన్నీ ఎలా అయితే నడుస్తున్నాయో అన్నీ అలాగే కొనసాగాలి అని. ఏదీ అలాగే కొనసాగకూడదు. మనకు పూర్తి మార్పు కావాలి. అందుకే కదా ఆధ్యాత్మికం ఉన్నది. లేకపోతే మనం గీత ఎందుకు చదువుతున్నాం? అంటే నేను చెప్తూ ఉంటాను కదా, సమాజానికి ఉపయోగపడాలని. దీని ఇంకో విధంగా చెప్పాలంటే, నా ఈ చేతిపై వాపు వచ్చింది. ఇక ఈ చేతి కోసం ఏదో ఒక్కటి చేయాలి. దానికి ఒకే విధంగా మద్దతు చేయగలం. ఇక ఏదైతే ఉండకూడదో దాన్ని తీసేయాలి. ఇదే కదా వేదాంతం పద్ధతి. నీతి నీతి అంటే ఇదే. ఏదైతే ఉండకూడదో దాన్ని తొలగించడం.
మీ మాటతో నేను అంగీకరిస్తున్నాను ఆచార్య గారు. అంటే నాకు కూడా అనిపిస్తుంది సమాజంలో చాలా విషయాలు తప్పుగా ఉన్నాయని, వాటిని సరిచేయాల్సిన అవసరం ఉంది. నేను అదే ప్రయత్నం చేస్తున్నాను. మీ నుంచే వీటి గురించి తెలుసుకుంటున్నాను. కానీ ఈ తెలుసుకోవాలనే ఆసక్తి మీ నుంచే కలిగింది. నా దగ్గర కొన్ని ఫాలో అప్ క్వశ్చన్స్ ఉన్నాయి, అడగవచ్చా?
పర్లేదు, చెప్పండి.
మీరు చెప్పింది కరెక్టే. సమాజం మారాలి, వాళ్లపై అన్యాయం జరిగింది, వాళ్ళు ఆ స్థితిలో ఉండకూడదు. కానీ ఇంకోవైపు మీరే చెప్తారు కదా, పెద్ద పని సాధ్యం పడకపోతే ఇక మిగిలినది ఏదైతే సాధ్యపడుతుందో దానిపై ఫోకస్ చేయాలని. ఇక వాళ్ళు ఆ సమాజంలో ఇరుకుపోయారు. మనమందరం కలిసి ఆ సమాజాన్ని మలినం చేశాం. ఇంకా వాళ్ళు ఎక్కువేం చదువుకోలేదు, పెద్ద ఉద్యోగాలు కూడా చేయలేరు, కుటుంబ బాధ్యతలు కూడా చాలా ఉన్నాయి. మరి ఇప్పుడు వాళ్ళు ఏం చేయగలరు?
చూడండి, ఎప్పుడైతే నేను అంటున్నానో మనకు పూర్తి మార్పు కావాలని, అప్పుడు దాని అర్థం ఇది కాదు. అంటే ఏదైతే బెస్ట్ ఉందో అది చేయలేమని కాదు. నాతో ముందు మీరు చెప్పండి, బెస్ట్ అంటే ఏంటి, ఇంకా ఏం చేయలేం. ఇంకా మీరు అంటున్నారు కదా మీరు నా మాటలతో అగ్రి అవుతున్నారని, ఇంకా నేను చెప్పేది కరెక్ట్ అని. కానీ 16 సంవత్సరాల క్రితం నేనే చెప్పాను. కొన్నిసార్లు మీరు ఒప్పుకుంటారు, కొన్నిసార్లు ఒప్పుకోరు. కానీ నిజంగా ఎప్పుడైనా అర్థం చేసుకున్నారా? నేను ఎక్కడా కూడా నా మాటలను ఒప్పుకోమని చెప్పట్లేదు. ముందు విషయాన్ని అర్థం చేసుకోమని మాత్రమే అంటున్నాను. మీ ప్రశ్నలో ఆ భావన వ్యక్తమైపోతుంది. అంటే మీరు ఇంకా అర్థం చేసుకోలేదు నేను ఏం చెప్పానో. మీరు అనుకుంటున్నారు నేను సమాజానికి సంస్కరణలు కావాలని అంటున్నానని. అందుకే మీరు అడుగుతున్నారు ముఖ్యమైనది చేయలేకపోతే ఇక రెండవ ఆప్షన్ ఏది అని. కానీ నేను చిన్న చితకా మార్పుల గురించి మాట్లాడటం లేదు. నేను చెప్పేది వేరే విషయం. నేను పూర్తి సమాప్తం గురించి మాట్లాడుతున్నాను. సమాజ నిర్మాణంలో నేను పై పై మార్పుల గురించి, కాస్మెటిక్స్ లాంటి తాత్కాలిక మార్పుల గురించి మాట్లాడటం లేదు. చూడండి, మనం ఇక్కడ గీతా గురించి చర్చించడానికి ఉన్నాం. ఇక్కడ మూల కేంద్రం గురించే ఉల్లేఖించబడుతుంది. మనిషి యొక్క మూల కేంద్రం మారాలి. అన్నీ మారిపోతాయి. మీరు ఇప్పటికీ ఆ భ్రమలోనే ఉన్నారు. ఏదైతే నడుస్తూ వచ్చిందో అది నడుస్తూ ఉండాలి. ఇంకా అక్కడ కొన్ని లోపాలు వచ్చాయని, ఇటు బండి టైరు పంక్చర్ అయిపోతే స్టెప్నీ వేసేద్దాంలే అని అనుకుంటున్నారు. కానీ నేను అలా చెప్పట్లేదు. ఆధ్యాత్మికం యొక్క పని స్టెప్నీ వేయడం కాదు, అది మేనేజర్ల పని.
మేనేజర్లు ఏం చేస్తారంటే ఇప్పుడున్న వ్యవస్థను ఎలాగోలా నెట్టుకోరవడానికి చిన్న చితక మార్పులు చేస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్లనే మేనేజర్లు అంటారు. మేనేజర్ పని కొత్త వ్యవస్థను సృష్టించడం కాదు, ఉన్నదాన్ని నెట్టుకోరవడం, చిన్న చితక మార్పులు చేస్తూ దాన్నే సాగదీయడం. మీరింకా అలానే భావిస్తున్నారు. సరే, మీరు చెప్తుంది నిజమే, కూరగాయలతను ఇరుక్కుపోయాడు, అతని దగ్గర డబ్బుల్లేవు, ఇక అతనికి కుటుంబం ఉంది, పిల్లలున్నారు కదా, అంటే మీరు ఈ కుటుంబ వ్యవస్థ ఎలాగైతే ఉందో దాన్ని అలాగే నడుపుతురావాలని అనుకుంటున్నారు. ఇంకా నేను కూడా అగ్రీ చేస్తున్నా అంటారు. అర్థం కానప్పుడు అగ్రీ చేసి ఏం లాభం? ఇప్పుడు ఎలాగైతే ఆ కుటుంబ వ్యవస్థ నడుస్తుందో అది అలాగే ఎందుకు నడవాలి? ఇప్పుడు ఉన్నట్లే ఎందుకు నడవాలి చెప్పండి? మన మైండ్లో కొన్ని నమ్మకాలు ఎలా స్థిరపడిపోయాయంటే అదేదో నిజమైనట్టు, అంటే కొన్ని విషయాలు బల్ల గుద్దినట్టు ఉంటాయిలే, అవి జరగాల్సిందే అని అనుకుంటాం. ఒకసారి ఆలోచించండి, అది ఏదైనా సరే అది అలానే ఎందుకు నడుస్తూ రావాలి? వెంటనే మరి దానికి ప్రత్యామ్నాయమేమిటి అని అడిగి మీ ఉత్సుకతను ఆపేయకండి. చూడండి, అలాంటి ప్రశ్నలు అసలు ఉపయోగం లేని మాటలు, అవి కేవలం తప్పించుకుని తిరగడానికే ఉన్నాయి. ఏదైనా సరే అది అలానే ఎందుకు నడవాలి? ఏదైతే నడుస్తూ వస్తుందో అది అహంకారం యొక్క కేంద్రం నుంచి వస్తున్నప్పుడు అది ఎందుకు నడవాలో చెప్పు. నీ కుటుంబం ఎక్కడి నుంచి వస్తుంది? అహంకారం నుంచి. నీ సమాజం ఎక్కడి నుంచి వస్తుంది? నీ రాజకీయాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? నీ ఆర్థిక వ్యవస్థ ఎక్కడి నుంచి వస్తుంది? నీ వినోదం ఎక్కడి నుంచి వస్తుంది? నీ కళలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? నీ సాహిత్యం ఎక్కడి నుంచి వస్తోంది? నీ విజ్ఞానం ఎక్కడి నుంచి వస్తోంది? ఇవన్నీ ఏ కేంద్రం నుంచి వచ్చేస్తున్నాయి?
అహంకారం నుంచి.
అయితే అది అలానే ఎందుకు నడుస్తూ రావాలి? ఇక నడవదు. ఒకవేళ ఆధ్యాత్మికం జీవితంలోకి వస్తే మన జీవన కేంద్రం మారిపోతుంది. కేంద్రం మారితే ఏదీ మునుపటిలా ఉండదు, అన్నీ మారిపోతాయి. కుటుంబం మునుపటిలా ఉండదు, సమాజం ఉండదు, పార్లమెంట్ అలాగే ఉండదు, ఇంకా మార్కెట్ అలా ఉండదు, అన్నీ మారిపోతాయి. ఏమో ఇక పార్లమెంట్ల అవసరమే లేకపోవచ్చు, ఇంకా చివరికి ఎలాంటి అవసరం ఉండకపోవచ్చు. మీరు ఒకసారి ఆలోచించండి, అది నడుస్తూ వచ్చింది కాబట్టి అలానే నడుస్తూ రావాలని నమ్మడం. చూడండి, ఇది చాలా ప్రమాదకరమైన వైఖరి. ఏదైతే నడుస్తూ వచ్చిందో అది శ్రీకృష్ణుడికి విరుద్ధమైనప్పుడు అది అలానే ఎందుకు నడవాలో చెప్పండి. ఏదైతే నడుస్తూ వచ్చిందో అది సత్యానికి విరుద్ధంగా ఉన్నప్పుడు అలానే ఎందుకు సాగాలి? మనమే అంటాం కదా, పరంసే నా విలఘో పరంపరా బస్ యహీ హై, శేష్ విషయ అతీత్ కే నహీ జరూరీ నహీ హై. అయితే ఏదైనా ముందు నుంచే అలా నడుస్తూ వస్తుంది కాబట్టి ఇక అలానే నడుస్తుందా? అయితే మేము దీన్ని నమ్మం.